Janasena పార్టీకి గుడ్ బై చెప్పి బయటకు వచ్చిన పోతిన మహేష్ ఆ పార్టీలోని ఆ పార్టీలో కీలక నాయకుడైన నాదెండ్ల మనోహర్ని టార్గెట్ చేశారు. ఆయనకు సంబంధించి, ఆయన ఆస్తులకు సంబంధించి, ఆయన బినామీల ఆస్తులకు సంబంధించి కొన్ని కీలక అంశాలు అయితే ఆయన తెర మీద తీసుకొచ్చారు. పది కోట్ల రూపాయల విలువైన స్పోర్ట్స్ కారు మనోహర్ తన బినామీతో కొనుగోలు చేయించారని, దీన్ని హైదరాబాద్లో పార్కింగ్ స్థలంలో ఉంచుతున్నారని కూడా చెప్పారు. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయో మనోహర్ చెప్పాలని చెప్పి తాజాగా ఆయన డిమాండ్ చేశారు. అంతేకాదు, Janasena నాయకులు, ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులకు Pawan కళ్యాణ్ దిశానిర్దేశం చేయరని, ఈ బాధ్యతలు కూడా టీడీపీ అధినేత Chandrababu ఏ చేస్తారంటూ ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రతిరోజు Janasena ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులతో Chandrababu టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారని కూడా టీడీపీ ఆఫీస్ నుంచైనా టీడీపీ ఆఫీస్ నుంచినే వీళ్ళ మొత్తం జన సైనికులను కూడా, అంటే Janasena అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇరవై ఒక స్థానాల్లో వాళ్ళందరినీ కూడా Chandrababu గారే గైడ్ చేస్తున్నారట. అంటే Chandrababu గారి చెప్పినట్టే ఇప్పుడు Janasena పార్టీ మొత్తం నడుస్తుంది అనేది వాస్తవానికి అది ఇప్పుడు నడుస్తుందా? పోతిన మహేష్ బయటకు వచ్చిన తర్వాత మొదలైందా? అంతకు ముందు నుంచే మొదలైందా? ఎప్పటి నుంచి అంటే ఒకప్పుడు పోతిన మహేష్ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున బాబు గారు చెప్పినట్టు విని నడిచినట్టే కదా దాని అర్థం అంతకుముందు వరకు. కాకపోతే అప్పుడు పార్టీలో ఉన్నారు కాబట్టి ఆయన నోరు విప్పలేదు. ఇప్పుడు బయటకు వచ్చేసిన తర్వాత పార్టీ రహస్యాలని, అంటే అంతర్గత సీక్రెట్లన్నీ కూడా ఆయన బయట పెట్టేస్తున్నారు. ఏది ఏమైనా సరే కులాన్ని మొత్తం అంటే కాపు సామాజిక వర్గాన్ని, Janasena ని మొత్తం టీడీపీకి తాకట్టు పెట్టేశారు అనేది ఆయన చెబుతున్నమాట. తాజాగా కాపు యువతను నమ్మించి గొంతుకొస్తున్నారు Pawan అంటూ ఆయన నిప్పులు చెరగడం. అంటే కంప్లీట్గా ఇక్కడ Janasena అధినేత Pawan కళ్యాణ్ డైరెక్ట్గా టార్గెట్ చేయకపోయినా Janasena లో జరుగుతున్న అంశాలను బయటకు ప్రస్తావిస్తూ నాదెండ్ల మనోహర్ మీద కూడా తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తున్నారు పోతిన మహేష్.